హాయ్ ఎవ్రీవన్, అంత మంచేనా? ఇంతకుముందు నేను అప్లోడ్ చేసిన వీడియో మీరు చూసే ఉంటారు టైం మేనేజ్మెంట్ గురించి. సో అట్లాగా మేము ఫామ్ హౌస్కి సంబంధించి కొత్త విషయాలు నేర్చుకోవడానికి వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే రోజు వ్లాగ్ ఇది. ఆ రోజు పొద్దున్న అన్ని పనులన్నీ చేసుకొని బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పిల్లలకు పెట్టేసి మార్కెట్లో ఆర్డర్స్ ప్లే చేసి అన్నీ అయిపోయిన తర్వాత పుర్సత్గా నేను కూర్చున్నా అన్నట్టు. ఇక్కడ మా ఆయన నాకు వేడివేడిగా దోశలు వేసిస్తాను. దోశలేసి తినుకుంటా ఈరోజు విషయాల గురించి మాట్లాడుకున్నాము. డిసైడ్ చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని బయలుదేరి వెళ్ళిపోయినాం అనమాట. మీలో ఎంతమంది ఇంట్లో నుంచి బయటకి బయలుదేరే ముందు దేవుడికి దండం పెట్టుకొని దీపం పెట్టుకొని వెళ్తారో నాకు చెప్పండి. ఎందుకు అంటే ప్రతి మనిషికి బై డిఫాల్ట్గా ఒకరి మీద ఆధారపడడం అనే ఒక అలవాటు ఉంటుంది. మనుషుల మీద ఆధారపడే కంటే కూడా దేవుడి మీద భారం వేయడం అనేది చాలా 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 బెటర్ అనమాట. సో ఈరోజు ఫామ్ హౌస్కి సంబంధించిన వర్క్లో మా వర్క్ ఏంటిది అంటే మేము సీడ్స్ కలెక్ట్ చేయడానికని వెళ్ళినాం అనమాట. మేము ముఖ్యంగా మా భూమిలో కర్ర పెండలము, అట్లానే పసుపు, అల్లము, ఇంకొకటి స్వీట్ పొటాటో ఇవన్నీ కూడా వేద్దామని అనుకుంటున్నాం అనమాట. సో మాకు మంచి కర్రపెండలము సీడ్స్ సీడ్స్ అంటే వాటి ఏమంటారు వాటిని, కొమ్మలు అన్నమాట. అవి తీసుకోవడానికి అని చెప్పేసి తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినాం మేము. వాళ్ళు ఆల్రెడీ వేసి ఉన్నారు కాబట్టి ఇప్పుడు హార్వెస్టింగ్ టైం అయింది కదా, సో వాళ్ళు హార్వెస్ట్ ఆల్రెడీ చేసేసిన తర్వాత ఈ కర్రలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో వాటిని కలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళడం కోసమని వచ్చినాం మేము. వాటితో పాటుగా మేము అరటి చెట్లు కూడా వేస్తాము. కొబ్బరి చెట్లు ఆల్రెడీ పెట్టేసినాము. అరటి చెట్ల కోసము అరటి విత్తనాలు కూడా కావాలని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చినాం అనమాట. సో ఇక్కడ కర్రపెండలం నేను తీసి చూస్తే అంత పెద్దగా ఏం రాలేదు. ఎందుకు అంటే మంచిగా మంచి మెన్యూర్స్ అనేవి ఇస్తేనే, బలమున్న ఇవి ఇస్తేనే వస్తాయి అన్నమాట. సో ఇక్కడ ఒక పాప కూర్చున్నది చూసిండ్రా, ఈ పాప వీడియో తీసిన నేను. ఎందుకంటే చాలామంది మహా అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది కావచ్చు పాపకి. చాలామంది ఏంటిదంటే పిల్లలు ఉన్నారు కాబట్టి పని చేసుకోలేకపోతున్నాం, పిల్లలు ఉన్నారు కాబట్టి సాధ్యం కావట్లేదు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేము, ఇట్లాంటివి చెప్తూ ఉంటారన్నమాట. మరి వాస్తవానికి అసలు అదొక సమస్య అని ఎందుకు అనుకుంటారు అనేది నాకు అర్థం కాలేదు. సో ఆ పాప చూసినా వన్ అండ్ హాఫ్ ఇయర్ పాప, పాప వాళ్ళ అమ్మ అక్కడ మేస్త్రి పని చేస్తుంది, మేషన్ పని. సో మనకు అవసరం ఉంది అని అనుకుంటే ఏదైనా సాధ్యమే నాకు తెలిసినంత వరకు. అయితే మా పిల్లల్ని అయితే ఫామ్ హౌస్ వర్క్లో మామూలుగా అంటే మామూలుగా కాదు, బాగా ఇన్వాల్వ్ చేసినాం మేము. పిల్లలు కూడా ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిండ్రు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు పిల్లలు ఇంత పని చేయగలుగుతారు అని. వాళ్ళు ఎంత బాగా అంటే ఆ అరటి విత్తనాలు తీసుకొచ్చుడు, అన్నీ తీసుడు, చాలా అంటే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిండ్రు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
అసలు మనము ఊరికేనే వాళ్ళకి మొబైల్ ఇచ్చేసి కూర్చోబెట్టి పాంపర్ చేసి వీళ్ళు సతాయిస్తారని అట్లా ఇట్లా అనుకునే కంటే కూడా మన పనులలో వాళ్ళని ఇన్వాల్వ్ చేసినామంటే డెఫినెట్లీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది పిల్లలకి. అంటే వాళ్ళని ఒక డిసిప్లిన్లో ఇప్పుడు పెట్టినామంటే ముందు ముందు వాళ్ళు ఏం చేసినా కూడా ఈ డిసిప్లిన్, ఈ రోజున్న ఈ డిసిప్లిన్ అనేది రేపు వాళ్ళకి పనికి వస్తుంది అన్నట్టు, హార్డ్ వర్కింగ్ అనేది కూడా వాళ్ళకి పనికి వస్తుంది. సో ఇవాల్టి రోజున ఈ మాత్రం నిలదొక్కుకొని నిలబడుతున్నాము అంటే ఆ డిసిప్లిన్, హార్డ్ వర్క్ అనేది లైఫ్లో ఉండడం వల్లనే. అండ్ మొక్కలన్నీ కూడా దింపేసినాము. దింపిన తర్వాత మనం ఆల్రెడీ పెట్టిన కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, సో కొబ్బరి చెట్లకు నీళ్లు పోయాలి. ఒక రోజు అయితే క్రిస్మస్ నెక్స్ట్ డే అయితే ఇక్కడ వర్షం కొట్టింది, సేవ్ అయిపోయినాం కాబట్టి పర్వాలేదు, మంచిగానే అయిపోయింది. కానీ ఈరోజు మాత్రం నీళ్లు ఇయ్యాలి కదా, సో అందుకని చెప్పేసి మేము ఇక్కడ నది నుంచి నీళ్లు తీసుకొచ్చి పోసినాం అనమాట. ఈ వీడియో కొంచెం అటు ఇటు ఇటు అటుగా ఉన్నది, టెన్షన్ పడకండి, మన కొత్త కెమెరామ్యాన్ చేసిన పని అన్నమాట. ఇంతకీ కెమెరామ్యాన్ ఎవరు అంటే ఇప్పుడు ఇక్కడ ఒక గొయ్యి అవుతాండు చూసిండ్రా ఒక పిల్లగాడు, ఆ పిల్లగాడే మన కొత్త కెమెరామ్యాను. సో ఫస్ట్ అయితే జోయలు ఒక గొయ్యి తవ్వి జామ మొక్కను పెట్టేసిండు. మన పొడి బాబుకేమో జామ మొక్క అంటే బాగా ఇష్టం, జామకాయలన్నా జామ చెట్లన్నా కూడా. వాడు ఒకటే ఏడుపు, నేను పెట్టాల్సిన జామ చెట్టు వాడు పెట్టేసిండు అని. సో ఇక్కడ మేము ఏం చేసినామంటే ఆ మిగిలిన జామ చెట్లన్నీ కూడా నువ్వే పెట్టరా అని చెప్పేసి ఉసిరి చెట్టు ఇచ్చేసి వానికి అది జామ చెట్టు, ఇది ఒక వేరే రకం జామ చెట్టు అని చెప్పేసి మేము వానికి బిస్కెట్ వేసి పెట్టించినాం అనమాట. ఇక రేపటి రోజున ఈ వీడియో వానికి అర్థమైన తర్వాత కనుక వీడు చూసిండు అంటే వీని ఫీలింగ్ ఎట్లా ఉంటుందంటే,
దగా దగా మోసం.
సో ఇక్కడ వానికి ఇది ఇది వేరే రకం జామ చెట్టు అని చెప్పి మొత్తానికి ఉసిరి చెట్లు పెట్టించేసినాం వానితోటి. పెట్టిన తర్వాత వీళ్ళు మట్టిలో ఒక రేంజ్లో ఆడుకున్నారు. అండ్ నది నుంచి నీళ్ళు తీసుకొచ్చి బకెట్లు బకెట్లు పెడతా ఉంటే ఈ కప్పుతోటి వాళ్ళే పాపం నీళ్ళు పోసేసారు అనమాట. ఇక్కడ వాళ్ళు ఒకవైపు ఆడుకుంటారు మట్టిలో, ఆడుకుంటా అంటే మేము ఇంకొక వైపు పెట్టిన కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి చెట్లు అన్నింటికి కూడా నీళ్ళు పోసేసినాం మంచిగా. అండ్ ఇప్పుడు ఫామ్లో అయితే ఇంకా చాలా సీడ్స్ అయితే ఆల్రెడీ పెట్టేసినాము. అండ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన వర్క్ కూడా ఒకవైపు జరుగుతూ ఉన్నది. అండ్ నిజంగా అసలు ఇంత ఫిజికల్ వర్క్ అనేది నేను ఎప్పుడు కూడా చెయ్యలేదు. ఈ ఫామ్ హౌస్లో ఒక్కొక్క బకెట్ పట్టుకొని అంతంత దూరం పోయి నీళ్ళు వస్తా అంటే నిజంగా దూలదేరి దుకాణం అయింది. ఏదేమైనా కూడా. అండ్ ఇక్కడ మనకు దేశవాళీ ఆవులు ఏవైతే ఉన్నాయో ఆవులను మేపించడానికి ఇటు అడవి వైపు తీసుకొస్తారనమాట. తీసుకొచ్చినప్పుడు మన భూమిలో చాలా ఆవులు పేడ వేసినాయి. ఆ పేడంతా కూడా కలెక్ట్ చేసి నేను మొక్కలకైతే వేసేసిన. ఇక మన పిల్లలు మట్టిలో ఆడుకొని మొత్తం గబ్బు లేపిర్రు.
అండ్ ఆ తర్వాత మళ్ళా నది నుంచి నీళ్ళు తీసుకొచ్చాడంటే అసలు ఎంత యాక్టివో వాళ్ళకి, అసలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే మొత్తానికి మట్టిలో ఈ రేంజ్లో ఆడుకున్నారు అన్నట్టు. ఆడుకున్న తర్వాత మళ్ళా వీళ్ళని తీసుకుపోయి నదిలోకి తీసుకుపోయి మొత్తం అంతా కడిగి మేము ఇంటికి వెళ్ళిపోయినాం.